అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారికి ఈ పౌర్ణమి నుండి రాజయోగం కలగబోతోంది. మీరు పట్టిందల్లా బంగారం కాబోతోంది. వీడియో చివరి వరకు చూడండి. భార్యాభర్తల గొడవలు, స్త్రీ పురుష వశీకరణ, ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, చేతబడి నివారణ, ఆరోగ్యం, విద్య, సంతానం, పెళ్లి, ఎటువంటి సమస్యకైనా ఈ అఘోరా గురూజీని సంప్రదించండి. మీ అన్ని సమస్యల్లో తీరుస్తారు. సింహరాశి వారికి ఈ పౌర్ణమి నుండి రాజయోగం కలగబోతుంది. వీరు చాలా ఇబ్బందుల్లో ఉండి, సమస్యల్లో ఉండి, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి సింహరాశి వారికి ఇది చాలా శుభవార్త. రాబోయే పౌర్ణమి నుంచి వీరి జాతకంలో చంద్రగ్రహ బలం పెరగటం వల్ల విపరీతమైన ధనలాభం కలుగుతుంది. వీరు అప్పులు అన్నీ తీరిపోతాయి. ఆగిపోయిన గృహ నిర్మాణాలు మళ్ళీ ప్రారంభిస్తారు. బంగారం కొనటం, లోన్లు రావటం, ఇలాగా అనేక రకాలుగా వీరు అభివృద్ధి అవుతారు. వీరు ఇచ్చినటువంటి మొండి బకాయిలు కూడా తిరిగి వసూలు అవుతాయి. అలాగే ఆర్థికంగా వీరు అన్ని విధాలా చాలా బాగుంటారు. అయితే కొత్త కొత్త వ్యాపారాలు చేస్తారు. చిరు వ్యాపారులు కూడా బాగా లాభాలు చూస్తారు. ఇతర దేశాలు ఉద్యోగరీత్యా వెళ్ళాలనుకున్నటువంటి వారు కూడా మంచి అవకాశాలు వచ్చి సింహరాశి వారు ఇతర దేశాలు కూడా వెళ్తారు. సాఫ్ట్వేర్ రంగాల్లో చేసేటువంటి వారు కూడా బాగుంటారు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైనా సరే వారికి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొత్తగా ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఇబ్బందులు పడేటువంటి వారికి కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చి మంచి స్థాయిలో ఉంటారు. సింహరాశి వారికి వ్యాపార రంగంలో ముందుంటే చాలా బాగా కలిసి వస్తుంది. సింహరాశిలో ఉన్నటువంటి వారు ఎక్కడున్నా, ఏ వయసు వారైనా రూల్ చేయాలని చూస్తారు. వారు సింహంలాగే ప్రతి విషయంలో ధైర్యంగా అడుగు వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే మీ ప్రయత్నం బలంగా ఉందంటే ప్రతి విషయంలో మీరు విజయం సాధిస్తారు. ఖచ్చితంగా మీరు అనుకున్న పనులన్నీ కూడా మీరు చేసేటువంటి ప్రక్రియ ముందుకు తీసుకెళ్తారు. అలాగే మీ శత్రువులు మీపై ఎప్పుడూ కన్నేసి ఉంచుతారు. ఇబ్బందులు పెట్టడానికో, సమస్యలు చేకూర్చడానికో మీరు జాగ్రత్తగా ఉండండి. లేదంటే శత్రువులు ఎప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి పొంచి ఉంటారు. జై శ్రీరామ్.